ఏ ఎలక్షన్లైనా గెలుపు ఓటములు సహజమని, గెలుపు అనేది ఒకరినే వరిస్తుందని రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి గ్రామ సర్పంచ్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ పేర్కొన్నారు. గురువారం జరిగిన పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గంగం స్వరూప మహేష్ ఓటమి చెందారు. ఈ మేరకు వారు శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, మాకు వెన్నంటి ఉన్న గ్రామ ప్రజలకు ధన్యవాదాలని, ఓటమి చెందినా కృంగిపోకుండా మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని, ప్రజల తీర్పును స్వాగతిస్తున్నామని, అలాగే గ్రామ అభివృద్ధికి సహకారం అందిస్తామన్నారు. కేసీఆర్ నాయకత్వంలో వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెల్మెడ లక్ష్మీ నరసింహారావు అండదండలతో పార్టీని బలోపేతం చేస్తామని అన్నారు. ఈ ఓటమి ద్వారా చాలా విషయాలు క్షుణ్ణంగా తెలుసుకున్నామని అన్నారు. మాకు అండగా నిలిచిన గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం, బీఆర్ఎస్ నాయకులు చెప్యాల గణేష్, తలారి నర్సయ్య, అల్లూరి గంగారెడ్డి, గొల్లెం నర్సింగ్, గుండిగంటి శ్యామ్, ఉప్పులూటి గణేష్, దయ్యాల నారాయణ, ఏనుగుల రాజు తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై చెల్మెడ, జై చెల్మెడ, జై చెల్మెడ.
రుద్రంగి గ్రామ ప్రజలందరికీ, మహిళలకు, సోదర సోదరీమణులకు, వృద్ధులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మాకు ఓట్లు వేసి మాకు మీరు సపోర్ట్ చేసినందుకు ధన్యవాదాలు. మేము ఓడినా గెలిచినా ఖచ్చితంగా మీతోనే ఉంటాం. గౌరవ కేసీఆర్ గారి పార్టీ తరపున చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆశీర్వాదంతో ఎప్పుడూ కూడా మీ ముందుకొచ్చి మీ కష్ట సుఖాల్లో ఖచ్చితంగా పాలు పంచుకుంటామని, ఓడిపోయామని బాధపడకుండా, గెలిచామని సంతోషపడకుండా ఎప్పుడూ ఒకే విధంగా ఉంటూ మీ అందరికీ సేవ చేసుకుంటూ ఉండే అదృష్టం ఆ దేవుడు మాకు ఎప్పుడు ఇవ్వాలని మీ అందరితోటే ఉంటామని తెలియజేసుకుంటున్నాం. Thank you.
రుద్రంగి మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గ్రామ ప్రజలకు వారికి మాకు అండగా ఉన్నందుకు, మాకు మా మీద అభిమానంతో, మాకు మా పార్టీ మీద గౌరవంతో ఓట్లు వేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు పేరు పేరున ధన్యవాదాలు. తప్పకుండా ఓటమి చెందిన తప్పకుండా రానున్న రోజుల్లో ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాం. తప్పకుండా గ్రామ అభివృద్ధిలో కూడా తోడ్పాటును అందిస్తూ ఎక్కడ సమస్యలున్నా ప్రజల సమస్యల పట్ల కానీ గ్రామ సమస్యల పట్ల ముందుంటామని ఒక ప్రజలకు మాట ఇస్తూ, తప్పకుండా గతంలో ఎంపీపీగా అవకాశం ఇచ్చారు, సర్పంచ్ ఎన్నికల్లో ఓటమి చెందిన కుంగిపోకుండా తప్పకుండా ప్రజల పట్ల ప్రజల యొక్క కష్ట సుఖాలతో పాటు అభివృద్ధిలో మేమందరం కలిసి ఉంటామని ఒక మాట కూడా ఇస్తున్నాం. అందరికి కూడా ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో ప్రజలిచ్చిన తీర్పును శిరసావహిస్తూ గెలిచినటువంటి మా వార్డు మెంబర్లకు శుభాకాంక్షలు తెలుపుతూ, మాకు ఓట్లేసి మా వార్డు మెంబర్లు గెలిపించి తర్వాత మా సర్పంచ్ బీఆర్ఎస్ తరఫున నిలబడ్డ క్యాండిడేట్కు బీఆర్ఎస్కు మద్దతు ఇచ్చినటువంటి ప్రతి ఓటరుకు పేరు పేరున ధన్యవాదములు. ఎందుకంటే మేము చేసిన సేవలు గుర్తించి బీఆర్ఎస్ పార్టీకి చాలామంది మమ్మల్ని గుర్తుపెట్టుకున్నందుకు రుద్రంగి ప్రజలు బీఆర్ఎస్కు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు.